నా పేరు Husenappa Yadav, Right to Information Act రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఈ మధ్యకాలంలో బీజేపీ పట్ల, నరేంద్ర మోడీ గారి సిద్ధాంతాల పట్ల, ఆదోని నియోజకవర్గము ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ పార్థ పార్థసారథి గారు ఆ, మాట్లాడేటువంటి పద్ధతి పట్ల, అతను చేసేటువంటి కృషి పట్ల నేను ఆకర్షితుడనై బీజేపీలో చేరాను. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో వివి- వివిధ రకాలైనటువంటి ప్రజలు ఉన్నారు, మతాలు ఉన్నారు. ఎవరి మతం అనేటువంటిది వాళ్ళకు శాశ్వతం. ఆ మతాన్ని, ఒక మతాన్ని కించపరచడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు.
మామూలుగా అంటే ఆ,
నేను నా ఉద్దేశాన్ని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరైతే నియోజకవర్గపు ఎమ్మెల్యే ప్రజల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావిస్తాడో, ఎవరైతే నియోజకవర్గపు ఎమ్మెల్యే ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించితే ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు తీరుతాయి. ప్రజలంతా తమ నియోజకవర్గపు తమ సమస్యలను తీర్చడానికి అందరూ ఓట్లేసి వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేసి వారిని అసెంబ్లీలకి పంపిస్తే వాళ్ళు ఒక్క విషయం కూడా అసెంబ్లీలో ప్రస్తావించడం లేదు. ఈరోజు మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ప్రతిరోజు అసెంబ్లీలో నియోజకవర్గపు సమస్యలను ప్రస్తావిస్తున్నాడు. అతను మాట్లాడేటువంటి ఇది ఏకధాటిగా, జంకు బొంకు లేకుండగా, తడబాటు లేకుండగా అసెంబ్లీలో అతను మాట్లాడిన మాటలు, అతని అంకుఠిత దీక్ష, కృషి చూసి, అతని అతను ప్రజల పట్ల చూపుతున్న ఆప్యాయత ఆప్యాయత చూసి నేను బీబీ బీజేపీ పార్టీలో అతని వెంట నడచాలనే ఉద్దేశంతో చేరాను. నాకు బీజేపీ పార్టీ మరియు నరేంద్ర మోడీ గారి సిద్ధాంతాలు నచ్చాయి. మరియు ఎమ్మెల్యే డాక్టర్ పార్థ సారథి గారు బీసీ కావడం, నేను బీసీ నేను కూడా బీసీ కావడం, అతని అడుగుజాడలలో నడచి నా వంతు కృషిగా ఆదోని అభివృద్ధికి నా వంతు అతని వెంట కృషి చేస్తానని, బీజేపీ పార్టీని అభివృద్ధి దిశగా నడపాలని నేను చేరడమైనది.
అంటే జిల్లాలో బీజేపీ పార్టీ ఆ, ఎవరు అవునన్నా కాదన్నా కాస్త బలహీనంగా ఉంది సార్. అంటే ఏ విధంగా పార్టీని మీరు బలపరచడానికి ప్రయత్నిస్తారు?
ఈ మధ్య కాలంలో బీజేపీ పార్టీని అభివృద్ధి ప పనంలో పథంలో నడచాలంటే చదువుకున్నటువంటి వ్యక్తులు, మేధావులు, రైతులు, కర్షకులు, కార్మికులు వీళ్ళంతా ఎటువంటి పార్టీని ఈ పార్టీని అభివృద్ధిలో పరచాలని మనమంతా ఏకధాటిగా ఐకమత్యంగా ఉంటేనే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి ప పరచడానికి మనమంతా కృషి చేయాలని నేను కోరుతున్నాను.
అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు మాట్లాడే సందర్భంలో స్పీకర్ గారు ఆదోనిలో ఇన్ని సమస్యలు ఉన్నాయా, దేశంలో లేని సమస్యలు ఆదోనిలోనే ఉన్నాయని మాట్లాడారు. ఈ పరిణామాన్ని ఎలా చూస్తారు?
గౌరవనీయులైనటువంటి అసెంబ్లీ స్పీకర్ గారు తన సాటి మనిషి అయినటువంటి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారిని గురించి ఆ స్పీకర్ గారు మాట్లాడడం మా ఆదోని నియోజక ప్రజలకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆదోని నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాల నుంచి పరిశ్రమలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులు పండించినటువంటి పంటకు లాభం లేదు. ఇటు రైతులంతా ఈ పరిస్థితిలో వలసలు పోతున్నారు ఇంటికి తాళాలు వేసుకొని. అటువంటి పరిస్థితులను గురించి మా ఆదోని ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ పార్థసారథి గారు అసెంబ్లీలో విన్నవిస్తే అదేదో విషయంగా మాట్లాడడం స్పీకర్ గారు మా ఆదోని ప్రజలందరికీ చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి మా ఎమ్మెల్యేను అనడము సమంజసం కాదని మేము ఆదోని నియోజకవర్గం తరపు నుంచి స్పీకర్ గారికి విన్నవిస్తున్నాం. నేను ఆదోని ప్రజలకు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమంటే, మన ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ పార్థసారథి గారు అసెంబ్లీలో మన ఆదోని పట్టణం, ఆదోని నియోజకవర్గ సమస్యలపై అంకుటిత దీక్షతో ప్రత్యేకంగా ఎంతో ఓపికతో అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నాడు. మనము ఆదోని నియోజకవర్గం డెవలప్ కావాలి అంటే ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మేధావులు, విద్యార్థులు, కర్షకులు, రైతులు వీరందరూ మనమంతా అతని వెంట కృషి చేస్తే మన ఆదోని నియోజకవర్గం అభివృద్ధి బాటలో పయనిస్తుందని, కాబట్టి మీరందరూ దయచేసి అతని వెంట నడవాలని నేను కోరుచున్నాను.